అందరికీ వందనాలండి. ప్రసన్నబాబు మరలా పప్పులో కాలేశారు, సారీ తప్పులో కాలేశారు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఉన్న ఒక వచనాన్ని పట్టుకుని యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అని చెప్తున్నారు.
గురించి మాట్లాడుతూ ఏమండి, సామెతల గ్రంథంలో పుట్టి తిని అనుంది.
దీన్ని కొంతమంది కాదన్నందుకు వారికి ఆ వాక్యం అర్థం అవ్వలేదు అని చెప్తున్నారు.
దీన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఇది జ్ఞానం అంటే యేసుప్రభు వారు కాదు. ఈ మాటలు మీరు వినే ఉంటారు. ఏమండి, జ్ఞానం అంటే ఇది యేసువారికి సంబంధించినది కాదది. జ్ఞానం అన్న ప్రతి చోట మన యేసుప్రభు వారికి అది వర్తింప చేయకూడదు.
జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని ఒక అలంకారిక భాషలో రాశాడు, లేదా ఒక కావ్య రూపంలో రాశాడు. జ్ఞానం అనే దానికి ఒక రూపాన్ని ఇస్తే అది ఎలా మాట్లాడుతుందో రాశాడు. ఇది టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మరి ప్రసన్న బాబు గారికి ఎందుకు అర్థం కాలేదో నాకైతే తెలియదు. ఇక్కడ ఆయన సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుతూ సృష్టి ఆరంభమున ప్రథమమైన దానిగా నన్ను కలుగజేసును అని వాక్యాన్ని చూపించారు.
పూర్వకాలమందు తన సృష్టారంభమున తన కార్యములో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అంటే
అది చూపించి అది యేసుక్రీస్తు ప్రభు అన్నారు. ఇది ఎంత బ్లండర్ అంటే, ఎంత బ్లండర్ మిస్టేక్ అంటే, మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే కనుక అక్కడ వాడబడిన పదం ఆ కావ్య ఆ రూపంలో మనం చూస్తే అది ఒక స్త్రీకి ఉపయోగించిన రూపంగా ఉంటుంది. హెర్ అని అక్కడ ఉంటుంది. మాకు ఇంగ్లీష్ వద్దు గ్రీక్ వద్దు అనుకుంటే కనుక, ఒకవేళ కళ్ళు ఉంటే కళ్ళు తెరిచి చూస్తే కనుక అక్కడే క్లియర్గా ఈయన చదివిన దాంట్లోనే ఉంది, ప్రథమమైన దానిగా అని ఉంది.
ప్రథమమైన దానిగా ప్రథమమైన దానిగా ప్రథమమైన దానిగా.
ఒకవేళ అది యేసుక్రీస్తు ప్రభు అయితే కనుక ప్రథమమైన వానిగా అని ఉంటుంది. కానీ అక్కడ వానిగా అని లేదు, ప్రథమమైన దానిగా అని ఉంది. కాబట్టి అది ఒక స్త్రీకి ఇచ్చే ఫెమినైన్ జెండర్లో ఉపయోగించే మాట అది. అంటే ఒక స్త్రీ మాట్లాడితే ఎలాగుంటుందో మనం ఆ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం మొత్తం చూస్తే ఒక స్త్రీ ఎలా మాట్లాడితే ఎలా ఉంటుందో అలాగుంటుంది. కాబట్టి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉన్నది జ్ఞానం అనే మాట ఒక కావ్య రూపంలో, ఒక పద్య రూపంలో, ఒక జ్ఞానమునకు క్యారెక్టర్ ఇస్తే ఎలా మాట్లాడుతుందో ఆ మాటలను సొలొమోను రాశాడు. ఇక్కడ ప్రసన్నబాబు యొక్క తపన ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు అని చూపించడానికి ఆయన ప్రసవ వేదన పడుతున్నాడు.
అంటే మొట్టమొదటిగా నేను ఉన్నాను, నా తర్వాతే ప్రకృతి, నా తర్వాతే సమస్తం.
పాడిందే పాత పాట పాసిపళ్ళ దాసరోడా అన్న సామెత చొప్పున చెప్పిందే మరలా చెప్పి చెప్పిందే మరలా చెప్పడానికి ఆయన ఎంతో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అది వాక్య వ్యతిరేకం. ఇక్కడ బాబు ఒక లాజిక్ వాడారు, ఏంటంటే ఏ మాట దానికే వాడాలి, అటు ఇటు కలపకూడదు, ఏ వైర్ ఉంటే ఆ వైర్కి సరిగ్గా దాన్ని సెట్ చేయాలి, ఎలక్ట్రీషియన్ వల్లే అవుద్ది, మీ వల్ల కాదన్నారు.
అలాగే దేవుని శక్తి అని కూడా పిలవచ్చు.
అలాగని శక్తి ఉన్న చోట ప్రతి బైబిల్లో శక్తి ఉన్న ప్రతి చోట దెయ్యపు శక్తి అని ఉంది. అయితే అది ఆయన కాదు. దెయ్యముల జ్ఞానము అని ఉంది కనుక జ్ఞానం అంటే అది యేసుప్రభుకి అప్లై చేస్తామా? కాదు. ఏ మాట ఎక్కడ అప్లై చేయాలో, ఏ వైరు ఎందులో పెట్టాలో ఎలక్ట్రీషియన్ గా తెలుస్తుంది. ఏమండి, మీలాంటి వాళ్ళకి ఇచ్చారనుకోండి ఏం చేస్తారు? టోటల్ గా ఫ్యూజులు ఎగరగొడతారు.
మనమైతే ఇప్పుడు ఆ వైర్లు అందులో ఇందులో పెట్టిన ఫ్యూజ్ కొట్టచ్చు. కానీ ఇక్కడ ప్రసన్న బాబు తెలియకుండా ఆ వైర్ని మెడకేసి చుట్టేసుకున్నారు. వైర్లు తప్పు పెడితే ఫ్యూజులు పోతాయేమో, ఇక్కడ ఆయన మెడకేసి చుట్టేసుకోవడం వల్ల ప్రాణాలే పోతాయి.
కుమారుడు దేవుడా అంటున్నాడని హెబ్రీ పత్రికలో మాట చూపించారు. కానీ దాని ప్రాచీన మాటలోనికి వెళితే అది ఏ మాట ఎవరు పలుకుతున్నారు?
మరలా హెబ్రీలకు రాసిన పత్రికలోకి వెళ్ళి మొదటి అధ్యాయంలో ఉన్న దేవా అన్న మాట అది కాదు, అది తప్పు, ప్రాచీన మాటలోకి వెళ్ళాలంటున్నారు. ప్రాచీన మాటలోకి వెళ్ళి చూపిస్తేనేమో మాకు ఆ మాటలొద్దు, మాకు గ్రీక్ వద్దు, మాకు హెబ్రీ వద్దు, మాకు తెలుగులోనే కావాలంటున్నారు. తెలుగులో చూపించినా కానీ నమ్మకపోతే ఇంకా ఎవరేం చేయాలి? కాబట్టి వాక్యానుసారంగా ఫైనల్గా మనం డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉన్నది యేసుక్రీస్తు ప్రభు ఎంత మాత్రము కాదు. ఎందుకు వీళ్ళంత ప్రయాసపడుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభుని ఒక పుట్టినవాడుగా చూపించాలనే తాపత్రయంతో ఇంత ప్రసవవేదన పడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు పుట్టినవాడు కాదు, ఆయన ఆది అంతము లేనివాడు, ఆయన ఆల్ఫా ఒమేగా ఉన్నవాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.
ఇదండి వివరణ.